రైతు సోదరులకి నమస్కారం అండి. ప్రస్తుతం ఉన్న అల్పపీడనం కారణంగా, తుఫాను కారణంగా ఉత్తర తెలంగాణలో నర్సంపేట కానీ, మహ మహబూబాబాద్ కానీ, కురివి కానీ, భూపాలపల్లి జిల్లాలో కానీ, ఇటు చూస్తే వరంగల్ జిల్లాలో కానీ వర్షాలు పడుతున్నాయి. ఈ మిరప తోటల్లో వర్షాలు పడిన వెంటనే కనుక మనము శిలీంద్రనాశులు కనుక పిచికారి చేయనట్లయితే మిరప తోట పైన ఆశించేటువంటి తెగుళ్ళు, అంటే మిరప మొక్కలు కూడా ఇలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులలో వర్షాలు పడినప్పుడు ఖచ్చితంగా కొన్ని రకాల తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంది. అటు బ్యాక్టీరియల్ తెగుళ్ళు అయి ఉండొచ్చు, లేదా ఫంగల్ తెగుళ్ళు అయి ఉండొచ్చు. అంటే ఫంగల్ ద్వారా కానీ లేదంటే బ్యాక్టీరియల్ ద్వారా కానీ కొన్ని రకాల తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆకుమచ్చ తెగులు కానీ, కాయ కుళ్ళిపోవడం కానీ, లేదంటే కాయ మచ్చ తెగులు కానీ, లేదంటే ఆకులు జాడి ఆకులు రాలిపోవడం కానీ, లేదంటే ఆంత్రాక్సో కానీ, లేదంటే ఇలాంటి కొన్ని రకాల తెగులు వచ్చే అవకాశం ఉంది. రైతు సోదరులు ఏంటంటే ఈ వర్షము పడే ఆగిపోగానే త్వరగా తెగుళ్ళ మందులు, శిలీంద్రనాశులు పిచికారు చేయవలసి ఉంటుంది. మొన్న ఈ రోజు నుంచి కురుస్తున్న ఈ తుఫాను, ఈ వర్షాల వల్ల కాయ పాడవడము, లేదంటే పూత రాలిపోవడము, లేదంటే మొక్క వడలిపోవడము, విల్ట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు కనబడకపోవచ్చు. అయితే కళ్ళు ఈ కాయ తెంపిన తర్వాత, అంటే ఇప్పుడు వర్షాలు పడ్డ తర్వాత మనము కాయ రైతు సోదరులకి కాయ అంత నీట్గానే కనబడుతుంది, తోట తోటంతా బాగా తోటంతా బాగానే కనబడుతున్నప్పటికి కూడాను కాయ ఏరి కళ్ళంలో పోసిన తర్వాత కాయ వచ్చే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, కాయ తాళవయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వర్షాలు పడిన వెంటనే, ఆగిపోయిన వెంటనే రైతు సోదరులు కనుక సరైన సరైన సమయంలో కనుక శిలీంద్రనాశులు పిచికారు చేసినట్లయితే కనుక మనకు ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితులలో వచ్చే అంటే తెగుళ్ళు, అంటే ఈ వర్షంలో మొక్క తడవడం వల్ల వచ్చేటువంటి కాయ మచ్చ తెగులు కానీ, కాయ రా లేదంటే కాయ కుళ్ళిపోవడం కానీ, లేదంటే పండాకు రోగం రావడం కానీ, బూడిద తెగులు కానీ, లేదంటే విల్ట్ రావడం లాంటివి ఆగిపోతాయి. సో ఎలాంటి తెగుళ్ళ మందులు పిచికారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. వర్షం పడి చిన్న చిన్న తుప్పులు లాంటివి పడ్డప్పటికి కూడాను రైతు సోదరులు వెంటనే సిఓసి కాపర్ ఆక్సి క్లోరైడ్ లీటర్కి రెండు గ్రాములు, దాంతోపాటు ఇది సిఓసి ఏంటంటే అన్ని రకాల తెగుళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దాంతోపాటుగా ప్లాంటోమైసిన్ కానీ, టెట్రామైసిన్ కానీ, వాల్డైమైసిన్ కానీ కూడా కలుపుకోవాలి. దీన్ని కనుక ప్లాంటోమైసిన్ లీటర్కి సున్నా పాయింట్ ఐదు గ్రాముల చొప్పున కలుపుకోవాలి. సిఓసి లీటర్కి రెండు గ్రాములు ప్లస్ దానిలో కాంబినేషన్గా ప్లాంటోమైసిన్ లీటర్కి సున్నా పాయింట్ ఐదు గ్రాములు తోటపైన పిచికారీ చేసుకోవాలి. ఇది మొదటి డోస్ అయిన తర్వాత మనకు రెండు నుంచి మూడు రోజుల గ్యాప్లో బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్స్ అనగా నాటివో కానీ, అమిస్టార్ కానీ, లేదంటే కవాచ్ ఫ్లో కానీ, ఇలాంటి బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్స్ కాయ తడిసేటట్టుగా మిరప మిరప తోటలో కాయ పూర్తిగా తడిసేటట్టుగా ఎక్కువ నీటిని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తిగా మొక్క తడవాలి, దాంతోపాటు కాయ కూడా తడవాలి. దీనివల్ల ఏంటంటే మనకు కళ్ళంలో పోసిన తర్వాత కాయ క్వాలిటీ కానీ నాణ్యత కానీ దెబ్బతినకుండా ఉంటుంది, కాయ తాలయ్యే అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. అయితే రైతు సోదరులు ఖచ్చితంగా ఆ వర్షం చిన్న తుప్పర్లు పడుతున్నప్పుడు కానీ, లేదంటే వర్షం ఆగిపోయిన తర్వాత కానీ ఒక ఫంగిసైడ్ స్ప్రే చేసి ఆగిపోకూడదు. ఖచ్చితంగా రెండు ఫంగిసైడ్స్, అంటే ఇప్పుడు రైతు సోదరులు కూడా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళకూడదు, ఎందుకంటే మార్కెట్లో రేటు కనుక చూస్తే చాలా తక్కువగా ఉంది. ఇక్కడ మనం ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి పండించిన తర్వాత మార్కెట్లో రేటు లేకపోవడం అనేది రైతుకు ఆర్థిక భారం అవుతుంది. కాబట్టి ఒకటి తక్కువ ధరలో అయిపోయేటువంటి ఫంగిసైడ్ సిఓసి ప్లస్ ప్లాంటోమైసిన్, దీన్ని పిచికారు చేసిన రెండు నుంచి మూడు రోజుల తర్వాత ఏదైనా బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్స్ అనగా నాటివో కానీ, ఇందాక చెప్పినట్టుగా కవాచ్ ఫ్లో కానీ, లేదంటే అమిస్టర్ కానీ, జామీర్ కానీ ఇలాంటివి ఏదైనా పిచికారు చేసుకున్నట్లయితే తోట ఆరోగ్యంగా ఉంటుంది, కాయ క్వాలిటీ బాగుంటుంది, తెగుళ్ళ నుంచి రైతు సోదరులు బయటపడతారు. ఇప్పుడు డోస్ గురించి తెలుసుకుందాము. నాటివోను టూ హండ్రెడ్ లీటర్ నీటిలో హండ్రెడ్ గ్రామ్స్ కలిపి పిచికారు చేసుకోవచ్చు ఒక ఎకరం పైన. అలాగే అమి కవాచ్ ఫ్లోను నాలుగు వందల మిల్లీ లీటర్లను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి కా మొక్క మరియు కాయ తడిచేటట్టుగా పిచికారీ చేసుకోవాలి. తర్వాత అమిస్టాటాప్ వచ్చేసి రెండు వందల యాభై రెండు నుంచి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు.